ప్రభుత్వం ప్రకటించిన మెగా డీఎస్సీ ఫలితాల్లో ప్రతిభ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థుల్లో రెండు వందల యాభై మందికి పైగా ఉద్యోగాలకు అర్హత సాధించారని సెంటర్ డైరెక్టర్ జంపాన సుధాకర్ వెల్లడించారు. కృష్ణలంకకు చెందిన కేవీ దుర్గాభవాని ఎస్జీటీ తెలుగులో తొంభై మూడు పాయింట్ నాలుగు శాతం మార్కులు సాధించి రాష్ట్రంలో టాపర్గా నిలిచిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా డీఎస్సీ ఫలితాల్లో ప్రతిభ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థులు అత్యుత్తమ మార్కులతో ఉద్యోగాలు సాధించారు. ఎస్జీటీ విభాగంలో వంద మందికి పైగా అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో నూట యాభై మందికి పైగా అభ్యర్థులు ఉపాధ్యాయ ఉద్యోగాలకు అర్హత సాధించారని సెంటర్ డైరెక్టర్ జంపాని సుధాకర్ వివరించారు. కృష్ణలంకకు చెందిన తాపీ కార్మికుని కుమార్తె కేవీ దుర్గాభవాని ఎస్జీటీ విభాగంలో తొంభై మూడు పాయింట్ నాలుగు శాతం మార్కులు సాధించి టాపర్గా నిలిచిందని తెలిపారు. ఈ విజయానికి సహకరించిన అభ్యర్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు కృతజ్ఞతలు తెలిపారు. తమ సెంటర్లో ఇచ్చిన శిక్షణతో పాటు మెటీరియల్, రోజువారీ, వారాంతపు పరీక్షలు, గ్రాండ్ టెస్టుల నిర్వహణ వల్ల అత్యుత్తమ ఫలితాలు రావటం గర్వంగా ఉందన్నారు. అనంతరం టాపర్గా నిలిచిన దుర్గాభవాని మాట్లాడుతూ ప్రతిభ కోచింగ్ సెంటర్ అధ్యాపకులు ఇచ్చిన అత్యుత్తమ శిక్షణ మెటీరియల్ తన విజయానికి కారణమన్నారు.
ఇన్ని సంవత్సరాల నా యొక్క జర్నీలో మీ పాత్ర ఎనలేనటువంటిది. ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి ఎగ్జామినేషన్ కానీ, ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి క్లాసెస్ కానీ ప్రజలకు వివరించి చెప్పడంలో మీ పాత్రని మేము తీసివేయలేము మా యొక్క సక్సెస్లో అని చెప్పొచ్చు. ఎనీహో, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిని విడుదల చేసిన తర్వాత దగ్గర నుంచి కూడా విద్యార్థుల్లో కొత్త చైతన్యంతో వాటికి ప్రిపేర్ అయ్యేటువంటి విధానాన్ని మనం చూసాం. అలానే రిజల్ట్లో కూడా అదే పద్ధతిని ప్రతిభా కోచింగ్ సెంటర్ కొనసాగించని చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాను. అలానే ఈ యొక్క రిజల్ట్లో మా యొక్క విద్యార్థిని S G T Telugu S G T paper one విభాగంలో పేపర్ వన్ విభాగంలో తొంభై నాలుగు పాయింట్ మూడు ఆరు మార్కులు సాధించి రాష్ట్రంలోనే స్టేట్ టాపర్గా నిలిచినందుకు దుర్గాభవానికి మరియు వారి తల్లిదండ్రులకు కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే ఈ యొక్క కృషికి కారణమైనటువంటి పేరెంట్స్ని, అదేవిధంగా అధ్యాపక బృందానికి కూడా ప్రతిభా కోచింగ్ సెంటర్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. రెగ్యులర్గా మన కోచింగ్ సెంటర్లో నిర్వహిస్తూ ఉండేటువంటి రెగ్యులర్ ఎగ్జామ్స్, అదేవిధంగా వీకెండ్ ఎగ్జామ్స్, పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఒక విద్యార్థి యొక్క మానసిక స్థాయిని విద్యార్థి యొక్క మానసిక స్థాయిని ఎగ్జామ్ పేపర్ యొక్క సమ సమర్థతా స్థాయి వరకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉండేటువంటి ఎగ్జామ్ పేపర్స్ మన యొక్క బలమైనటువంటి విధానంగా చెప్తూ ఉన్నాం. కాబట్టి అది బలమైనటువంటి విధానమైన మరొకసారి మనకు వచ్చినటువంటి రిజల్ట్ ద్వారా నిరూపితమైంది అని చెప్పొచ్చు. అట్లానే వారు విద్యార్థులు ఇన్ని సంవత్సరాలు నోటిఫికేషన్ లేట్ అయినా రెగ్యులర్గా చదవటం, వాళ్ళు కూడా ఇంటి దగ్గర తల్లిదండ్రుల యొక్క కోఆపరేషన్, అదేవిధంగా వాళ్ళు ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలనేటువంటి కాన్సెప్ట్తో కూడినటువంటి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ యొక్క సక్సెస్ సాధించడంలో కీలకమైనటువంటి పాత్ర ఉన్నది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పొచ్చు.
చాలా స్ట్రగుల్స్తో, అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేక, ప్రిపరేషన్ కొనసాగించాలా ఆపాలా అనే కన్ఫ్యూజన్తో మేము ఎన్నోసార్లు డిప్రెషన్కి లోనవడం జరిగింది. వాటి అన్నిట్లో మా వెన్నంటే ఉంటూ సబ్జెక్ట్ని ఎలా చదవాలి, ఆ, ఆ, మాకు కోచింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే, మాకు సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు పెడతారు, ఎగ్జామ్ బ్యాచ్ కండక్ట్ చేస్తారు. వన్స్ సిలబస్ కంప్లీట్ అయిపోయిందనే కాకుండా మాకు డైలీ టెస్ట్లు కండక్ట్ చేసి, సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు కన్ కండక్ట్ చేసి, మేము ఎక్కడెక్కడైతే డౌన్ఫాల్ ఉన్నామో దానికి స్పెషల్ క్లాసెస్ చెప్పిస్తూ మా సక్సెస్కి ఇంతగా దోహదపడిన ప్రతిభా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ సార్ జంపాన సుధాకర్ గారికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనకి ఏపీ స్టేట్ వైడ్గా ఏదైనా ఎడ్యుకేషన్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది విజయవాడ, ఎడ్యుకేషన్కి ఐకాన్గా చెప్తాము. అలాగే అటువంటి విజయవాడలో ఉన్న మన ప్రతిభా కోచింగ్ సెంటర్ అనేది not only DSC, సివిల్స్కి కూడా ఐకాన్ అవుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.